ఆల్బమ్ తిరగేస్తూనారా? బీరువాలో పాత పుస్తకాల కోసం వెతుకుతుంటే వెనక నుంచి ఒక చిన్న ఆల్బమ్ బయటపడింది. డిజిటల్ ఫోటోలు రాకముందు ఒక రీల్ కడిగించినప్పుడల్లా ఒక చిన్న ఆల్బమ్ పెట్టి ఇచ్చేవారట ఫోటోలన్నీ. అట్లా బోలెడన్ని చిన్న చిన్న ఆల్బమ్లున్నాయి ఇంట్లో. వాటిల్లో ఇదీ ఒకటి కాబోలు. ఇన్నాళ్ళూ తప్పిపోయి పుస్తకాల్లో ఇరుక్కుపోయినట్లుంది. తెరిచి చూస్తే ఎప్పుడూ చూసినట్లే అనిపించలేదు. కొన్ని బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు కూడా ఉన్నాయి. నాన్న చిన్నప్పటివి. ఆల్బమ్ తీసుకెళ్ళి నాన్న చేతికిచ్చాను. దాన్ని తెరవగానే ఆయన ముఖం 1000 వోల్టుల బల్బులా వెలిగిపోయింది. ఈ మధ్య కాలంలో అంత సంతోషంగా ఎప్పుడూ చూడలేదు. అందుకే చదువుకునే పని ఉన్నా నాన్న పక్కనే కూర్చున్నాను. ఉత్సాహంగా ఒక్కో ఫోటో వెనక కథ చెప్పడం మొదలుపెట్టారాయన. ఇది నేను 10వ తరగతిలో ఉన్నప్పుడు. ఇది నా మొదటిసారి స్కూల్ నుంచి ఎక్స్కర్షన్ వెళ్ళినప్పుడు. అప్పుడు ఎంత సన్నగా ఉన్నానో కదా! ఇదిగో ఇదే మా పాత ఇల్లు అని నాన్న చెబుతుండగానే, ఈ ఫోటో తీసేముందు మీ నాన్న చొక్కా గుండీలు సరిగ్గా పెట్టుకోలేదని నాయనమ్మ ఒక దెబ్బ వేసింది. ఏడ్చినందుకే ముఖం అలా ఉంది అన్నారు తాతయ్య. ఎప్పుడొచ్చారో చూడనేలేదు నాయనమ్మ, అమ్మ. అందరూ మా చుట్టూ నిలబడి ఫోటోల్లోకి తొంగి చూస్తున్నారు. ఆల్బమ్ తాత చేతికిచ్చి అందరం సర్దుకుని కూర్చున్నాం. ఇదిగో ఇది చూడు తల్లీ! ఈయనే మా నాన్నగారు. అంటే మీ ముత్తాత పెద్దోడు. అదే మీ నాన్న అంటే ఎంతిష్టమో ఆయనకి అని ఆయన పోలికలే వచ్చాయి వీడికి అన్నారు మురిపెంగా తాతయ్యగారు. ఎప్పుడూ ఏ భాగవతమో చదువుకుంటూ మౌనంగా ఉండే తాతయ్య అలా మాట్లాడడం చూస్తే సంతోషమేసింది. ఇంతలో నాన్న మరో ఫోటో చూపించి, నాన్నా ఇది గుర్తుందా? దసరా పండక్కి గుడికెళ్ళి వచ్చాక నాయనమ్మతో కలిసి తీసుకున్నాం. ఆ రోజు నేను వేసుకున్న చొక్కా కూడా తనే కొనిచ్చింది అన్నారు. ఎందుకు గుర్తులేదురా? మా అమ్మతో తీసుకున్న చివరి ఫోటో ఇదే కదా! ఆ తర్వాత కొన్ని రోజులకే ఆవిడ పోయారు అన్నారు తాతయ్య.
ఒక చిన్న ఆల్బమ్ దాదాపు 2 గంటల పాటు అందరినీ టైమ్ మిషన్ ఎక్కించి ఓ పాతికేళ్లు వెనక్కి తీసుకెళ్లింది. మూడు తరాల వాళ్లమూ జ్ఞాపకాల పందిరి కింద సేదతీరాం. తాతయ్య యవ్వనాన్ని, నాన్న బాల్యాన్ని తడిమి చూసి వచ్చాం. ఎవరి పనుల్లో, ఫోన్లలో వాళ్లు లీనమైపోగా ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండే మా ఇంట్లో ఒక్కసారిగా మాటలు గలగలలు, నవ్వులు పకపకలు. అందుకేనేమో "Photos are return ticket to the memories" అంటారు. ఫర్వాలేదు. మరో వారం పాటు ఈ ఉత్సాహం కొనసాగుతుంది. ఆ తర్వాత ఇంకో ఆల్బమ్ తీస్తే సరి.